పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 1వ అధ్యాయము 19వ వచనం. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించెను. హల్లెలూయా. క్రీస్తు జననంలో ఒక ముఖ్యమైన పాత్రగా యాకోబు కుమారుడైన యోసేపు ప్రత్యేకింపబడ్డారు. వారు ఏకము కాక మునుపు మరియ పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండినందున యోసేపు నీతిమంతుడై ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను అని అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుణ్ణి కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదునని క్రీస్తు జననంలో యోసేపు చేయవలసిన ప్రతి పనిని దూత యోసేపునకు తెలియచేస్తున్నారు. యోసేపు నిద్ర మేల్కొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుణ్ణి కనువరకు ఆమెను ఎరుగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టి దేవుని కుమారుని కొరకు తనను తాను సమర్పించుకున్నారు. ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను వెదకబోవుచున్నాడు కనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకుని ఐగుప్తుకు పారిపోయి నేను నీతో తెలియచెప్పు వరకు అక్కడనే ఉండుమని యోసేపును మరి ఒక మార్గంలోనికి దూత నడిపిస్తున్నారు. హేరోదు చనిపోయిన తర్వాత ఇదిగో ప్రభుదూత ఐగుప్తులో యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై, నీవు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలీల దేశమునకు వెళ్ళుము అనే దూత మాటలు విని యోసేపు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలీల దేశమునకు వచ్చి నజరేతు అనే ఊరిలో వారు కాపురమున్నట్లుగా వాక్యం సెలవిస్తుంది. మరియ మాత్రమే కాదు, మరియకు తోడుగా దేవుడు యోసేపును సిద్ధపరిచారు. దేవుని ప్రణాళిక నెరవేర్చుటకు యోసేపు ప్రధానమైన పాత్రగా ఉన్నారు. దేవుని గొప్ప ప్రణాళిక నెరవేర్చుటకు వాడబడిన వారిలో మరియా యోసేపు దంపతులు ప్రధానమైన వారు. మన జీవితంలో కూడా దేవుడు ఆయన ప్రణాళికల ద్వారా మనల్ని నడిపించగలరు. ఎవ్వరూ ఊహించినటువంటి అద్భుత కార్యాలు మనము దేవునికి సమర్పణ కలిగి జీవిస్తే ఆయన మన జీవితంలో చేయగలరు. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. క్రీస్తు జననంలో యోసేపు గారికి ఉన్నటువంటి ప్రత్యేకత, ప్రాధాన్యత, ఆ యొక్క యవనుని మీరు వాడుకున్న విధానమును బట్టి నీకు వందనాలు. యోసేపు జీవితంలో ప్రతి మాటను అంగీకరించి మీ యొక్క నడిపింపుకు తనని తాను సమర్పించుకొని చేసిన ప్రతి పనిని బట్టి ఈ దినాన్న యోసేపు ఘనపరచబడుతున్నారు. ఆ రీతిగానే మా ఆత్మీయ జీవితంలో మేము తిరుగుబాటు చేసేవారముగా కాకుండా పరిశుద్ధాత్మ నడిపింపులో, ప్రేరణలో లోబడే జీవితాన్ని, అటి స్వభావాన్ని మాకు దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.